భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలోని ఈద్గాలో ముస్లిం సోదరులు రంజాన్ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులందరూ పాల్గొని వారి భక్తిని చాటుకున్నారు. అల్లా పట్ల వాళ్ళకున్నటువంటి నమ్మకాన్ని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే, పాల్వంచ పట్టణంలోని ఒడ్డిగూడెంలో ఉన్న ఈద్గాకి లేడీస్ కూడా వస్తారు. కామన్గా ముస్లింలు ఎక్కడైతే నమాజ్ చేస్తారో ఈద్గాలో, ఆ ప్రాంతంలోకి మహిళలు రారు. మహిళలు రానటువంటి ఈద్గాలే ఉంటాయి కామన్గా, మసీదులే ఉంటాయి. కానీ ఒడ్డిగూడెంలో ఉన్నటువంటి ఈద్గా కానివ్వండి, మసీద్ కానివ్వండి, ఇక్కడ మహిళలు కూడా నమాజ్కు వస్తారు. రంజాన్ పండుగని ఘనంగా నిర్వహించడమే కాకుండా ప్రార్థనలు కూడా ఇక్కడ స్త్రీలు మరియు పురుషులు చేస్తారు. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఈద్గా, ప్రత్యేకమైనటువంటి మసీదుగా చెబుతారు ఇక్కడ. అందువల్ల ఇది ఒక ప్రత్యేకతను సంతరించుకోవడానికి అవకాశం ఉంది భవిష్యత్తులో. ఇక్కడ ఎవరైతే ఉన్నారో మత గురువులు, వారు ఉపన్యాసంలో ఎన్నో విషయాలను తెలియజేస్తారు. మానవత్వానికి సంబంధించిన విషయాలనే ఖురాన్ చెబుతుందని వారు నొక్కి వక్కాణించారు. కులమతాలకు అతీతంగా దేవుడిని ప్రార్థించడం అంటే అల్లాహ్ అంటే దైవమని, ఆ అల్లాపై అందరూ కూడా భక్తితో ఉండాలని వారు ఉద్బోధించారు.
का नतीजा रहा। मेरे दोस्तों, अब एक महीने के अंदर अल्लाह ने जो तरबियतें की, अब सिर्फ रस्मी शक्ल में अगर एक महीना हो गया, अब मस्जिद खाली, मस्जिद वीरान, तो क्या आपका ईमान भी खत्म हो गया? अल्लाह अकबर, ऐसा ना कीजिए। हय्या अलस-सलाह हय्या अलल फलाह की अदान आती है कानों में, जिस तरीके से, जिस जज्बे के साथ आप अपने कारोबार को छोड़कर अल्लाह को राजी करने के लिए रोज़े की हालत में अल्लाह की इबादत के लिए मस्जिदों में जमा हो गए, ये अपनी मौत तक जमा होना है फ़राइज़ के सिलसिले में। जितने अमाल खैर हमने कर रखा है, इसको रोकने के लिए नहीं कहा है, इसको दवाम रखें, हमेशगी में रखें, तभी अल्लाह की मदद आएगी। और अल्लाह कुरान मजीद के अंदर फरमाते हैं कि इन लज़ीना क़ालू रब्बना अल्लाह सुम्मा इस्तक़ामू ततनज़्ज़लु अलैहिमुल मलाइका अल्ला तखाफू वला तहज़नू व अबशिरू बिल जन्नति अल्लती कुंतुम तुअदून नहनु औलियाउकुम फिल हयातिद दुनिया। अल्लाहु अकबर, कैसी आयतें हैं, कैसी बशारतें हैं। अल्लाह का कलाम पढ़ो, ईमान मजबूत होगा।